Hi friends, good morning, welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది తెలుసుకునే ముందు మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు దువ్వెనగడ్డి మొక్క లేదా నాలుగు వేళ్ళ గడ్డి. ఎందుకంటే నాలుగు వేళ్ళలాగా ఉంటాయి కాబట్టి దీన్ని నాలుగు వేళ్ళ గడ్డి అని పిలుస్తారు. అలాగే కోస్ట్ బటన్ Grass, మదన మక్రా, డర్బన్ క్రోఫ్రూట్, అదేవిధంగా ఈజిప్షియన్ Fingergrass, అలాగే ఫింగర్ దువ్వెన గడ్డి, ఈజిప్షియన్ గడ్డి అని ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. అయితే ఈ మొక్కని Crowfootgrass, అదేవిధంగా డక్ Grass అని కూడా పిలుస్తారు. ఈ విధంగా ఎందుకు పిలుస్తారంటే క్రౌ ఫ్రూట్ అంటే కాకి, డక్ Grass అంటే బాతు పాదాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా ఈ గడ్డి ఉంటుందని Crowfootgrass, డక్ Grass అని కూడా ఈ మొక్కకి పేరు వచ్చింది. అయితే ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం ఏంటంటే డాక్టిలోక్టినియం ఈజిప్సియం. ఇది ఆసియా మరియు ఆఫ్రికాకు చెందిన ఎవేసి ఫ్యామిలీకి చెందిన మొక్క. ఇది ఎక్కువగా తడిగా ఉండే ప్రదేశాల్లో బాగా పెరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఉండే క్రీప్స్ అంటే ఇవి నాలుగు ఉన్నాయి కదా, ఇవి ముప్పై సెంటీమీటర్లు ఎత్తుగా పెరుగుతూ నాలుగు రెమ్మలను కలిగి ఉంటాయి. అయితే ఈ దువ్వెనగడ్డి మొక్క ఆఫ్రికాలో కరువు సమయంలో ఉపయోగించే ఒక సాంప్రదాయ ఆహార మొక్కగా చెబుతారు. ఈ మొక్క పశువులకి పశుగ్రాసంగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అందుకనే ఆహార భద్రతను పెంపొందించడానికి, గ్రామీణ అభివృద్ధికి కూడా ఈ మొక్క దాహ దోహదపడుతుందని చెప్పవచ్చు. అయితే అమెరికాలోని కొన్ని ప్రాంతాలలో మరియు ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో ఈ దువ్వెనగడ్డి మొక్కను కలుపు మరియు ఆక్రమణ జాతిగా పరిగణించడం జరిగింది. అయినప్పటికీ ఈ మొక్క మన దృష్టిని ఆక్రమించి అలంకరణకు అనుకూలంగా ఉంటుంది. అందుకనే ప్రజలు తమ పొలాలు మరియు తోటల్లో ఈ మొక్కను అలంకరణ మొక్కగా పెంచుకోవడానికి ఇష్టపడతారు. అందుకనే ఈ ఈ Grass గడ్డి, ఈ దువ్వెనగడ్డి మొక్క పురాతన కాలం నుండి ఆకర్షణీయమైన మొక్కలుగా పెంచబడుతున్నాయి. ఈ ఈజిప్షియన్ క్రౌఫుట్ గడ్డి ప్రపంచవ్యాప్తంగా సవన్నా గడ్డి మైదానాలు, అలాగే తడిగా ఉన్న నేలల్లోనూ బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇది డెబ్బై ఐదు సెంటీమీటర్లు పొడవు వరకు కూడా ఒక సందర్భంలో పెరుగుతూ కుచ్చుగా నాలుగు వేళ్ళు గల గడ్డి మొక్కలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కకి కాచే విత్తనాలు కూడా తెలుపు లేదా గోధుమ రంగులో ఉంటాయి. ఈ Duvvenagaddimokka ఆఫ్రికాకు చెందిన మొక్క అయినప్పటికీ ప్రపంచంలోని అతిపెద్ద ఉష్ణమండల మరియు వెచ్చని సమశీతోష్ణ ప్రాంతాల్లో విస్తృతంగా పంపిణీ చేయబడింది. అయితే ఇది అమెరికాలోని మొక్కజొన్న, గోధుమ ఇటువంటి ఇతర మొక్కల్లోనూ అదేవిధంగా ఇతర పంటల్లో కలుపు మొక్కగా వేగంగా విస్తరించడం జరిగింది. ఈ మొక్క ఎక్కువగా ఇసుక నేలల్లోనూ, రోడ్ల ప్రక్క, పల్ల భూములు, బంజరు భూములు, అదేవిధంగా నీటి నీటి తడి ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్క అత్యంత కరువు నిరోధక గడ్డి మొక్కల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఈ డాక్టీనియం డాక్టిలోనిక్టియం ఈజిప్షియం గడ్డి మొక్క శ శతాబ్దాలుగా ఇళ్లల్లో అలంకరణ మొక్కగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది వేసవిలో ఊదా మరియు పసుపు, నారింజ రంగు పువ్వులను పూస్తూ ఉంటుంది. ఇవి పూర్తిగా వికసించినప్పుడు ప్రకాశవంతంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ Duvvenagaddimokka దాని ప్రత్యేకమైన ఆకారం మరియు అందమైన పువ్వుల కారణంగా అలంకారమైన మొక్క మరియు పశువులకు విస్తృతమైన పశుగ్రాసంగా ఎక్కువగా ఉపయోగించబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ గడ్డి మొక్కను మీరు ఎక్కడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.